కథాస్రవంతి.
1953 సంవత్సరం అక్టోబర్ 21వ తేదీ Andhra Patrika సచిత్ర వారపత్రికలో ప్రచురితమై శ్రీ Vivina Murthy, శ్రీ MV Rayudu గార్ల సంపాదకత్వంలో మనసు ఫౌండేషన్ సంకలనపరిచిన రావిశాస్త్రి రచనా సాగరం సంకలనం నుండి జరీ అంచు తెల్లచీర కథ, రచన కీర్తిశేషులు రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి 1922 సంవత్సరం జూలై 30వ తేదీన శ్రీకాకుళంలో నారాయణమూర్తి సీతాలక్ష్మి దంపతులకు జన్మించాడు. రాచకొండ విశ్వనాథ శాస్త్రి వృత్తిరీత్యా న్యాయవాది. రావిశాస్త్రిగా ప్రసిద్ధుడైన ఆయన కథల్లో కూడా న్యాయవాదే. నేటి సమాజంలో నిత్యము పై తరగతుల వారి అన్యాయాలకు, దౌర్జన్యాలకు గురై చిత్రహింసలు పడుతున్న దీనహీన ప్రజల తరఫున తన ప్రతి రచనలోనూ వకాల్తా పుచ్చుకుని సాంఘిక ఆర్థిక న్యాయం కోసం వాదించాడు. సమాజం అట్టడుగు పొరల్లో అనుక్షణం భయపడుతూ జీవించే అధో జగత్ సహోదరుల సమస్యలను, వాటి వల్ల కలిగే దుఃఖాన్ని సూటిగా గుండెలకు నాటేలా చెప్పి పై జీవితం పట్ల పాఠకుల సానుభూతి పిండగల ఏకైక ప్రతిభావంతుడు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల మాండలికంలో అట్టడుగు వర్గాల భాషలో సొగసుగా, ప్రతిభావంతంగా, ప్రభావవంతంగా పాఠకుల హృదయాలకు హత్తుకుపోయేలా పదునైన రచనలు చేశారు. 1947 ప్రాంతంలోనే న్యాయవాద వృత్తిని స్వీకరించాకనే శ్రీకాకుళం, విశాఖ జిల్లాల జనజీవితాన్ని విస్తృతంగా పరిశీలించసాగారు. పట్టణ జీవితంలో వస్తున్న పెను మార్పులను గమనించారు. గురజాడ అప్పారావు, శ్రీపాదల తరువాత మాండలిక శైలిని ఆయనంత ఎక్కువగా వాడిన వారు లేరు. అమానుషత్వం పెరుగుతున్న సమాజంలో గిలగిలలాడేవారి ఆరాటాలను తన రచనల్లో చిత్రించాడు. రావిశాస్త్రి కథా కథన పద్ధతి చాలా పదునైనది. తెలుగు నవలా ప్రపంచంలో విజయవంతమైన ప్రయోగాత్మక నవలల్లో రావిశాస్త్రి రచించిన అల్పజీవి మిక్కిలి ఎన్నదగినది. ఇది ఆయన మొట్టమొదటి నవల. ఈ నవలను ఆయన 1952లో రచించారు. తరువాత రాజు మహిషి, రత్తాలు రాంబాబు అనే రెండు అసంపూర్ణ నవలల్ని రచించాడు. ఈయన జీవితం చరమాంకంలో ఇల్లు అనే నవలను రచించాడు. అయితే ఈయన రచించిన నవలల్లోకెల్లా ఈ అల్పజీవి నవలనే ఉత్తమమైన నవలగా విమర్శకులు భావించారు. ఆయన నవలల్లోకెల్లా అత్యధిక ప్రజాదరణ పొందిన నవల కూడా ఇదే. వారి రచనల జాబితా కథాసాగరం, ఆరు సారా కథలు, రాచకొండ కథలు, ఆరు సారో కథలు, రాజు మహిషి, కలకంఠి, బానిస కథలు, రుక్కులు, ఆరు చిత్రాలు, రత్తాలు రాంబాబు, సొమ్ములు పోనాయండి, గోవులుస్తున్నాయి జాగ్రత్త, బంగారం, ఇల్లు ముఖ్యమైనవి. వీరు రాసిన నాటకం నాటికలు: నిజం నాటకం, తిరస్కృతి నాటిక, విషాదం నాటిక.
ఆయన కథకుడే కాదు, నటుడు కూడా. ఆయన రాసిన నిజం నాటకంలోనూ గురజాడ కన్యాశుల్కం నాటకంలోనూ నటించారు. నిజం నాటకం ఆ రోజుల్లోనే, అంటే 1962 ప్రాంతంలో 100 ప్రదర్శనలు ఇవ్వడం విశేషం. రచయిత ప్రతివాడు తాను రాస్తున్నది ఏ మంచికి హాని కలిగిస్తుందో, ఏ చెడ్డకు ఉపకారం చేస్తుందో అని ఆలోచించవలసిన అవసరం ఉందని నేను తలుస్తాను. మంచికి హాని, చెడ్డకు సహాయం చేయకూడదని నేను భావిస్తాను అన్నారు రావిశాస్త్రి. 1983లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు గౌరవ కళాప్రపూర్ణ ప్రకటిస్తే దానిని తిరస్కరించారు. అంతేకాకుండా 1966లో తీసుకున్న కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని తిరిగి ఇచ్చివేశాడు. 1922 జూలై 30న పుట్టి పీడిత తాడిత ప్రజల పక్షాన న్యాయం కోసం పోరాడి విరసం వ్యవస్థాపకుల్లో ప్రముఖుడిగా నిలిచి అన్యాయాలను ఎదిరించి నెలల తరబడి జైలు పాలై ప్రభుత్వ బిరుదుల్ని అవార్డుల్ని తిరస్కరించి పతితుల కోసం, భ్రష్టుల కోసం, బాధా సర్పదష్టుల కోసం, దగాపడ్డ తమ్ముల కోసం, చల్లారిన సంసారాల కోసం, చీకట్లు ముసిరిన బ్రతుకుల కోసం తుది శ్వాస వరకు అవిశ్రాంతంగా ఉద్యమించి 1993 నవంబరు 10వ తేదీన రావిశాస్త్రి పెన్ను కన్ను మూశాడు. జరీ అంచు తెల్లచీర. విశాలాక్షికి ఏడుపొస్తోంది. గదిలో కుక్కిమంచంలో కూలాడి చూస్తూ ఉంటే ఎదట కొట్లో హరికెల్నాంతరి గుడ్డి వెలుగులో ఫిజిక్స్ పాఠం చదివే అన్నయ్య, 13వ ఎక్కం కంఠస్థం చేసే తమ్ముడు కనిపిస్తూనే ఉన్నారు. రాత్రి 9 గంటలు దాటింది. వెనక వరండాలో నిద్ర పట్టక అమ్మ దొర్లుతున్నట్టుగా ఉంది. చిన్న తమ్ముడు మధ్య మధ్య ఏడుస్తున్నాడు. అగ్గిపెట్టె కోసం కాబోలు నాన్న అటు ఇటు తిరుగుతున్నాడు. జరీ అంచు తెల్లచీర ఎప్పుడు కొనడం, ఎప్పుడు కట్టుకోవడం, ఏమో ఎప్పుడో. ఎప్పటి నుంచో వస్తున్న ఈ తీరని కోరిక ఎప్పుడు తీరుతుంది? ఎప్పుడో ఏమో. ఎప్పుడో ఒకప్పుడు ఆ కోరిక తీరకపోదనే అనుకుంది. ఆ కోరిక తీరాలనే అనుకుంది ఈనాటి వరకు. కానీ ఈరోజు మాత్రం. ఈనాటికి 10 ఏళ్ల క్రితం 6 ఏళ్ల విశాలాక్షి సినిమాకి వెళ్ళింది. అది ప్రప్రథమం సినిమా హాల్లో అడుగుపెట్టడం. విశాలాక్షి విశాలాక్ష అయ్యింది. ఆశ్చర్యం, ఆనందం కాదు, మైకం. ఆట ఇంకా ఆరంభం కాలేదు. 6 ఏళ్ల కళ్ళని హాలంతా గిరగిర తిప్పే విశాలాక్షికి ఆఖరి వరకు కుర్చీల్లోంచి అప్పుడే వస్తున్న ఆవిడ కనిపించింది. ఎవరావిడ?
ఆవిడ అంతే. హాలు నిండా ఉండే దీపాల్లోకి దీపంలా వస్తోందావిడ. నవయవ్వన విలాసిని, సుమధుర హాసిని, శుభ్రజ్యోత్స్నాంబర ధారిణి. తెల్లటి మనిషి మెల్లగా నడుస్తూ వస్తూ ఉంటే ఆమె కట్టుకున్న వెన్నెల్లాంటి తెల్లచీర తళతళా మెరుస్తోంది. అమ్మా, నాకలాంటి చీర కొనవే. ష్ నోర్మీ. ఇంతలో దీపాలు ఆరడం, తెరమీద బొమ్మలు కదలడం జరిగాయి. కృష్ణుడి పాట, గోపికల నాట్యం. తెల్లగా వెలిగేవి గోపికలు కట్టుకున్న తెల్ల చీరలు, తళుక్ తళుక్మనేవి ఆ చీరల జరీ అంచుల తళుకులు. సినిమా అయ్యాక బయటికొచ్చాక మళ్ళీ అమ్మా నాకు కొనవు అలాంటి చీరా? ఇప్పటినుంచి కోరికలు బావున్నాయే తల్లి, కొంటాన్లే నీ పెళ్లినాడు. ఎప్పుడే ఎప్పుడే అమ్మా? అమ్మ వాళ్ళు నవ్వారా? నవ్వేరు. విశాలాక్షికి ఏడుపు వస్తోంది. 6 ఏళ్ల ఆడపిల్ల కోరిన కోరికే 16 ఏళ్లు ఎదిగిన ఆడపిల్ల కూడా కోరుతూ వచ్చింది. ఈ కోరిక వచ్చేయి 10 ఏళ్లు. ఈ కోరికలన్నీ ఇలా పెరిగి పెద్దవై చివరికి విశాలాక్షికి ఏడుపు వస్తోంది. జరీ అంచు తెల్లచీర కొందాంలే అనేసేవాడు నాయన. నాన్న నోట్లో ఉండేది చుట్ట, అతని మనసులో ఉండేది పొగ. అతనికి ఉన్నది ఉద్యోగమా? అబ్బే నౌకరీ అతని చేతిలో లేనిది. ఉన్నప్పుడెప్పుడో ఒకప్పుడు కొంటాలే. ఎప్పుడో ఒకప్పుడు శుభముహూర్తం వస్తుందని విశాలాక్షి చూస్తూనే వచ్చింది. ఎంతకాలం నుంచి ఎన్నెన్నిటి కోసమో ఈ విశాలాక్షి చూస్తూనే ఉంది. ఈ విశాలాక్షి సజల నయనగా వ్యర్థంగా విశాలాక్షికి ఏడుపు వస్తోంది. జరీ అంచు తెల్లచీర. ఎన్ని ఖర్చులున్నాయో నువ్వు ఎరగవా? మీ నాయన చచ్చి చెడి ఆ 4 రాళ్ళు ఏదో అది ఇది జాగ్రత్త చేసి తంటాలు పడకపోలేదు. చూడా, ఈ ఏడు నీ పెళ్ళి చెయ్యక తప్పదు కదా. నీకు నచ్చిన చీరలు కొనకపోతే అలా అను అని ముగిస్తుంది తల్లి. ఎవర్ని ఏదీ అడగను అని ఎన్నోసార్లు నిశ్చయించుకుంది విశాలాక్షి. ఫలానాది కావాలని ఎవరినడిగినా వాళ్లకుండే బాధలన్నీ వెళ్ళబుచ్చక తప్పదు. వాళ్ళలా చెబుతూ ఉంటే ఇంకా బాధగా ఉంటుంది విశాలాక్షికి. కాని అడగకుండా ఉండలేదు. మళ్ళీ ఏదైనా అడిగావంటే చూడు చెండాలు ఎగరగొడతాను అని తిట్టి కొట్టి వాళ్ళు హూనం చేసినా అంత బాధగా ఉండదు. వాళ్ళలా చెబుతూ ఉంటే మాత్రం ఏడుపొస్తుంది. కానీ ఏడుస్తే ఒకప్పుడు సంతృప్తిగా ఉంటుంది. అందుచేత ఏడ్చి సంతృప్తి చెందడానికి మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉండేది విశాలాక్షి.
ఒక్క జరీ అంచు తెల్లచీర. విశాలాక్షికి ఏడుపే వస్తోంది. అమ్మ చెప్పే మాటలు వింటే, చూస్తే పెళ్లాడ్డం అనేటంత పని అయితేనే గాని ఈ విశాలాక్షికి దొరకదొక్క జరీ అంచు తెల్లచీర. ఛీ, నేను పెళ్ళే చేసుకోను. కాని కట్టుకుంది గుడ్డముక్క, రెండు పూట్ల ఇంత తిండి, వీటికోసం ఆడపిల్ల పెళ్లి చేసుకోక తప్పదు. తప్పదా? తప్పకపోయినా సరే ముష్టైనా ఎత్తి బతుకుతాను గాని పెళ్లి మాత్రం చేసుకోను. పెళ్ళాడకపోతే నువ్వు ముష్టే ఎత్తవలసి ఉంటుంది. నీకు డబ్బు లేదు, చదువు లేదు. అవును నిజం. ఈమెకి పాటైనా రాదు, ఈమె గుడ్డిదైనా కాదు, ఈమెకి శక్తి అయినా లేదు, మరి లోకానికి దయన్నది లేదు. విశాలాక్షికి ఏడుపు వస్తోంది. కానీ కానీ ఏమైనా సరే పెళ్లి చేసుకోను. చేసుకోను. విశాలాక్షి పళ్ళు కొరికింది. అందులోనూ అందరూ అలాంటి వెధవలే. తెల్లచీర జ్ఞప్తికి వచ్చినప్పుడల్లా అమ్మ చెప్పే పెళ్లి మాట జ్ఞప్తికొస్తుంది. పెళ్లి మాట తలపుకు వచ్చినప్పుడు ఆ వెధవ తలపుకు రాకుండా ఉండడు. వాడే కనకారావు, అన్నయ్యకి క్లాస్మేటు వెధవ. వాడా నీకు ఒక ఫ్రెండ్ అని ఎంత చెప్పినా అన్నయ్య వినడు. కాఫీ ఇప్పించేది వాడు, సినిమాలకి తీసుకెళ్లేది వాడు. ఇక వాడితో తిరగవద్దని ఎంత చెప్తే మాత్రం అన్నయ్య ఎందుకు వింటాడు? కాని విశాలాక్షి మాట విశాలాక్షి ఎలా ఎవరితో చెప్పగలదు? ఒకనాటి సాయంకాలం 6 గంటల మసక చీకట్లో అన్నయ్య ఇంటి దగ్గర లేనప్పుడు, నాన్న ఇంకా ఇంటికి రానప్పుడు, తమ్ముడెక్కడికో వెళ్ళినప్పుడు, వంటగదిలో అమ్మ వండుతూ ఉన్నప్పుడు దొంగలా వచ్చిన కనకారావు, మీ అన్నయ్య ఉన్నాడా అని మెల్లిగా అడిగాడు. లేడు అని గట్టిగా చెప్పింది విశాలాక్షి. అయ్యో, ఎలాగా? వాడి గదిలో నా పుస్తకాలు ఉండిపోయాయే, అన్నయ్య వచ్చాక తీసుకోవచ్చు. నవ్వి తీరాలనే పట్టుదలతో కనకారావు నవ్వుతున్నాడు. వీడి ఎదట నవ్వకూడదు అనే నిశ్చయానికి అతన్ని చూసిన మొదటి రోజునే వచ్చింది విశాలాక్షి. చేసేదేమీ లేక వాడు వెళ్ళిపోతూ ఉండగా అమ్మ వేసిన కేక, ఎవరేవారు? అన్నయ్య ఫ్రెండు అనే మాటల్లో ఎంత నిరసన చూపించాలో అంత నిరసన చూపించింది విశాలాక్షి. ఎవరు? కనకారావా? అయితే చిన్న కొట్లో కూర్చోబెట్టు, అన్నయ్య ఇప్పుడే వస్తానన్నాడు. వెళ్ళిపోయే శనిగ్రహం అంతటితో వక్రించి వెనక్కి వచ్చింది. ఆ అమ్మకి తెలీదు, వట్టి సత్యకాలం. సాటి కులం వాడు, గొప్పవాడు, చదువుకుంటున్నాడు, మా పిల్లని చేసుకుంటే బావుణ్ణు అంతే అమ్మ ఉద్దేశం. మంచి చేసుకుంటే మంచిదని, అందుచేత మంచి చేసుకుందామని అమ్మ తాపత్రయం. ఆ ఉద్దేశంతో, ఈ తాపత్రయంతో నాన్నకు ఉంచిన కాఫీ పట్టుకు వెళ్ళి వాడికిమ్మంది. అయ్యయ్యో, అమ్మకేం తెలుసు? ఈ విశాలాక్షి కోపాన్ని ఆపలేదు, కన్నీటిని కట్టలేదు. పిల్లని పెళ్లాడతాడేమోనని అమ్మ ఆశ. అయినా కనకారావునా నే పెళ్ళాడేది? అలాంటి ఫకీర్ వెధవలు పెళ్ళాడరు, ప్రేమలేఖలు రాస్తారు, తెరచాటుని విజృంభిస్తారు.
అమ్మకి తెలీదు. తలుచుకుంటుంటే విశాలాక్షి ఒళ్ళు దహించుకుపోతోంది. చీకట్లో చెంగు పట్టుకున్న ఫకీరు వెధవా, అయ్యా ఈ ఎడమ భుజం ఎందుకు తెగ్గొట్టరు? అయ్యా ఈ కుడిభాగం ఎందుకు ఛేదించరు? ఈ పెనుమంట ఏడుపుతో చల్లారదు. విశాలాక్షిని ఏడవనీయది ఈ పెనుమంట. కాని విశాలాక్షికి వస్తోంది ఏడుపు. నాకు పెళ్ళైనా అయింది కాదు, ఏ ఒక్కడైనా సాయపడ్డానికి నాకు 5 భర్తలైనా ఉన్నారు కారు. ఈ కీచకుడి పీచ మడంచడానికి ఎవడున్నాడు? ఎవడూ లేడు. ఎవరితో చెప్పుకోవడం? ఎవరితోనూ లేదు. పాపాత్మలందరి మీద ఒక్క పిడిగైనా పడదు. పడ్డ అవమానం గురించి చెప్పుకునే శక్తైనా లేదు ఆడదానికి. చెప్పుకున్నా శక్తిగల మగాడు కనిపించినైనా కనిపించడు. ఆడపిల్ల మీద తెరచాటున సాహసం, చీకట్లో పరాక్రమం ప్రదర్శించిన కనకారావు ఏమీ జరగనట్టే, ఏం జరిగినా పర్వాలేదన్నట్టు బోర విడుచుకు నడుస్తూనే ఉన్నాడు. వాడిచ్చిన కాఫీ తాగి వాడు చూపించిన సినిమాలు చూస్తూనే ఉన్నాడు అన్నయ్య. విశాలాక్షికి ఏడుపు వస్తోంది. జరీ అంచు తెల్లచీర. ఫకీర్ వెధవ కనకారావు, వాడి గురించి తలుచుకోను, కాని ఈ మంట చల్లారదు. వాడికి తెల్లచీరకి సంబంధం ఏముంది? విశాలాక్షికి తెలీదు, కాని ఏదో సంబంధం ఉంది. అంతా బీరకాయ పీచు, ఒంటి గీత బొమ్మ. విశాలాక్షి పరిస్థితికి, హీనస్థితికి, దౌర్భాగ్యానికి కారణం కారణం ఏవేవో కారణాలున్నాయి. అవేవి విశాలాక్షికి తెలియవు. కాని ఆ కారణాలన్నిటికీ కనకారావునొక సింబల్గా చేసుకుంటున్నట్లుగా కూడా విశాలాక్షికి తెలియదు. తెల్లది, జరి అంచుది ఒక్క చీర ఉంటేనా కనకారావు రక్తంలో ముంచనా? ఈ లోకాన్నే జయించనా? ఒక్కటేనండి, ఒక్కటే. విశాలాక్షి ఎన్నటికీ ఏడవదు. కాని ఏడిపే వస్తోంది విశాలాక్షికి. ఆనాడు సినిమా హాల్లో కనిపించిన ఆవిడ ఎక్కడుంది? తెర మీద గోపికలు ఏమయ్యారు? జరీ అంచులన్నీ ఎక్కడ పడుకున్నాయి? తెల్లచీరలన్నీ ఏవి ఎక్కడ? విశాలాక్షికి ఎందుకీ ఆవేదన? మంచం కుక్కిలోంచి లేదామనుకున్న విశాలాక్షి లేవలేక అలానే కూలబడి కూర్చుంది. అన్న తమ్ముడు చదువుకునే గదిలో హరికన్లాంతరు మినుకు మినుకుమంటోంది. ఆ గుడ్డి దీపం దగ్గర వాళ్ళెలా చదువుతున్నారు? కట్టుకుందికి మంచి గుడ్డముక్క లేకుండా నేనెలా తిరగగలుగుతున్నాను? అమ్మకి ఏల నిద్రపట్టదు? నాన్నకి అగ్గిపెట్టెలు ఎందుకు దొరకవు? ఈ మంచం ఎందుకింత కుక్కిగా ఉంది? ఇందులో నేనెందుకు ఇలా ఉన్నాను? విశాలాక్షికి ఏడుపు వస్తోంది. ఒక్క చీర, నేతదే, నూలుదే, కాని జరీ అంచుది.
పోనీ మామూలు తెల్లచీర కొనుక్కోరాదుటే అనేది అమ్మ. నాకు అక్కర్లేదు, అంతగా కావాలని నేను అన్నానా ఏ? ఏవో చీరలున్నాయి కదా, కట్టుకుంటున్నాను చాలు. నీకు ఊ అంటే పౌరుషం, ఆ అంటే పౌరుషం. కానీ నేను ఎరగనంటే నీకు తెల్లచీర కావాలనుందని. పోనీ తెల్లవాయిలు కొంటాను, నీకు నచ్చిన అంచు అద్దకం చేయించుకుందు గాని. ఏ నాకు అక్కరలేదు. అయితే పోనీవే, నీ తత్వం ఏమిటో నాకు అర్థం కాదు. ఏవో రంగు చీరలు కట్టుకుంటేనే ఉంది విశాలాక్షి. కానీ తెల్లదే కట్టుకున్నప్పుడు జరీ అంచుదే కట్టుకోవాలి. అదొక తీయటి కోరిక. నెరవేరదా? పోనీ అంతేకాని కోరాసైను, తెల్లవాయిలు, అద్దకపుటంచు ఎప్పటికీ పెళ్లికాక మూడో పెళ్లివాణ్ణి చేసుకున్నట్టు అలా మూడో పెళ్లివాడు తలపులోకి రావడం చేతనే ఆ సైను ఆ వాయిలు అక్కర్లేదంటుంది విశాలాక్షి. అర్థం కాదు, ఎవ్వరికీ అర్థం కాదు. తల బాదుకున్నా ఎవ్వరికీ అర్థం కాదు. మంచం కోడుకు తల వేసి కొట్టుకోవాలని, గోడకి వేసి తల బద్దలు చేసుకోవాలని, మనుషులందర్నీ చంపాలని, లోకానికి నిప్పు పెట్టాలని ఉంది విశాలాక్షికి. ఏడవకుండా ఉండాలనుంది విశాలాక్షికి. కానీ ఈరోజు సాయంకాలం విషయం తలపులోకి వస్తూ ఉంటే ఏడవకుండా ఉండలేదు విశాలాక్షి. సాయంకాలం నాన్న, అమ్మా బజారుకు వెళ్దాం రావే. ఎందుకు నాయనా? తెల్లచీర కావాలంటున్నావు కాదుటే. నాయనా బయలుదేరవే. ఊరకే అనేదాన్ని నాయనా, నాకు అక్కర్లేదు. పదవే వెర్రిదానా, మళ్ళీ చేతిలో చిల్లిగా ఉండదు అని అతను అన్నప్పుడు విశాలాక్షికి ఏడుపే వచ్చింది. ఎప్పుడో ఎక్కడో విన్న విషాదగాథలన్నీ తలపులోకి వచ్చాయి. స్మృతిపథాన్నించి జారిపోయిన విషాద దృశ్యాలన్నీ దారికి అడ్డుగా నిలిచాయి. ఆసుపత్రి ఎదుట చెట్టు కింద ఒక దినం మధ్యాహ్నం చూసిన పడుచుపిల్ల శవం, పెత్తల్లి కూతురు నూతిలో పడిందని ఒకనాటి సాయంకాలం దీపాలు పెట్టేవేళ వార్త తీసుకువచ్చిన నలిగిన ఉత్తరం, మేడమించి పడిన మేస్త్రి కోసం ఏడ్చిన ఎదుటింటి మనిషి, కడుపులో బల్లతో చనిపోయిన పక్కింటి పిల్లడు, అనకాపల్లి నుంచి రాత్రి ట్రైన్లో వస్తూ కిటికీలోంచి చూసిన చీకటి కొండలు, ముసురు పట్టిన రోజులు, దీపాల్లేని రాత్రుళ్ళు, ఇటువంటివన్నీ ఎందుకు జ్ఞప్తికి రావాలి? ఈరోజు సాయంకాలం గోడవైపు తిరిగి కంటినీరు పెట్టడానికి కారణం అవన్నీ జ్ఞప్తికి రావడమే కాదు, ఇంకోటి కూడా ఉంది. అది ఉండబట్టే అవన్నీ స్ఫురణకు వచ్చాయి. అది రక్తం. బజారుకు వెళ్దామన్న మనిషి బజారులో ఇవ్వబోయేది డబ్బు కాదు, నెత్తురు. అతని ముఖం చూస్తేనే తెలుస్తుంది ఆ విషయం. రక్తం ధారపోస్తేనే గానీ తీరని కోరికలు నాకు అక్కర్లేదు.
విశాలాక్షికి ఏడుపొస్తోంది. ఉత్తినే అనేదాన్ని, నిజం నాకు అలాంటి చీర అక్కర్లేదు అని ఏడ్చి చెప్పినా నమ్మరెవరు. పద పద, వెళ్తురుండగానే వెళ్ళడం మంచిది. కొత్త చీర కొనుక్కుందికి ఉతికిన చీర కట్టుకుని బయలుదేరిన విశాలాక్షి ఏడ్చిందని ఎవరికైనా తెలుసా? ఇద్దరూ బయలుదేరారు, వెళ్లారు. కూతుర్ని వెంట పెట్టుకుని అతను బజారుకు వెళ్లడం చాలా కాలానికది మొదటిసారి. రాత్రివేళ దీపం వెలుగులో తెలుపు పక్కన పెడితేనే గాని పసుపు రంగేదో సరిగా తెలియనట్టు ఇంట్లో ఉండే లేమి నలుగురి మధ్యకి వెళ్తేనే గాని సరిగా కనిపించదు. విశాలాక్షి కళ్ళంట నీళ్లు తిరిగాయి. ఇంట్లో ఎంతో గంభీరుడిగా కనిపించే ఆమె తండ్రి వీధిలో ఎందుకంత దీనుల్లా కనిపిస్తున్నాడో ఆమెకు అర్థం కాలేదు. ఇంత నీరసంగా ఎందుకున్నాడు? ఇంత దారిద్ర్యం ఎక్కడి నుంచి ముంచుకొచ్చింది? జీవం ఉండి లేనట్టుగా ఇలా ఎలా నడవగలుగుతున్నాడు? నడిరోడ్డు కాబట్టి కన్నీరైనా కార్చకుండా ఏడవ్వలసి వచ్చింది విశాలాక్షి. నాకీ జరీ అంచు తెల్లచీర అక్కర్లేదంటే ఎందుకు నమ్మరు వీళ్ళంతా? నాకు కావాలి, కాని నిజంగా నాకు అక్కర్లేదు. అతను నడుస్తున్నాడు, కొంచెం వెనగ్గా విశాలాక్షి. అతని దగ్గర ఉన్నది 12 కాబోలు, అంతకంటే ఎక్కువ మాత్రం కాదు. ఏ దుకాణంలో అడిగినా కావలసిన చీర కనీస ఖరీదు 20. షాపులు ఎక్కేరు, షాపులు దిగేరు. నడి రోడ్డు మీదనో లేక ఏ దుకాణంలోనో ఏ క్షణాన ఉప్పెనగా ఏడుపు వస్తుందోననే భయంతో అగ్నిపర్వతాన్ని అణుచుకుని గోదావరి వరదని ఆపుకుని నడుస్తోంది విశాలాక్షి. ఈ సాయంకాలం గురించి తలుచుకుంటూ ఉంటేనే చచ్చిపోవాలనిపిస్తోంది విశాలాక్షికి. వళ్ళు మండిపోతోంది విశాలాక్షికి. అందులోనూ ఆఖరి షాపువాడు మరొక కనకారావు. లోకంలో కనకారావుల్ని ఇట్టే పసిగట్టగలదు విశాలాక్షి. వాడో కనకారావని వాడి ముఖం చూస్తేనే తెలుస్తోంది. కాని వాడెందుకలా ఎంతో కాలం నుంచి దుమదుమలాడుతున్నట్టుగా ఉన్నాడు? తెల్లదొరల పాలన పోయిందని, షాపుకి సీమదొరలు రావడం లేదని, వాడి కోపంగా ఉన్నదని విశాలాక్షికేం తెలుసు? అతనికే గాని శాసనాధికారం ఉంటే సీమదొరలు, ఐసీఎస్ ఆఫీసర్లు, మహారాజులు తప్పించి వేరెవ్వరూ తన షాపుకు రావడానికి వీల్లేదని శాసించగలిగిన వాడు ఆ షాపువాడు. ఆ సంగతి విశాలాక్షికి తెలీదు, ఆమె తండ్రికి తెలీదు. కాని ఆ షాపు ముఖం చూస్తేనే మళ్లీ వెళ్లాలనిపించడం లేదు. వద్దు నాన్న, అది గొప్ప షాపు, ఇంత దూరం వచ్చాం కదా, పోయి చూద్దాంరా. అమాంతంగా కాళ్ళొచ్చి నడుచుకొచ్చిన చెత్త డబ్బాని చూసినట్టుగా వాళ్ళంతా తన తండ్రిని చూశారని విశాలాక్షికి తెలుసు. విశాలాక్షిని వాళ్ళంతా ఏ దృష్టితో చూశారో కూడా విశాలాక్షికి తెలుసు.
విశాలాక్షికి అవమానం భరించే శక్తి లేదు. శక్తి లేకపోయినా భరించి తీరాలి. విశాలాక్షి దహించుకుపోతోంది. సిల్క్ చీరలు కావాలా అని అడిగాడు షాపువాడు. ఆ మాటలో వెటకారం లేదన్న వాళ్ల గుడ్లు పీకేస్తాను. అందుకు విశాలాక్షి తండ్రి అబ్బే అని ఆరంభించాడు. ఆ అబ్బేని ఉచ్చరించడంలో ఎందుకంత దౌర్భాగ్యాన్ని ధ్వనించడం? అందులోనే ఎందుకంత సిగ్గు, ఎందుకంత భయం? అబ్బే, నేత చీరలు, తెల్లవి, కాస్త జరీ చూపిస్తే చాలు. వద్దు వద్దు పోదాం అని ఎలా చెప్పడం? సూదిమేకుల మీద ముళ్ల డొంకల మధ్య నిల్చున్నట్టుగా నిల్చుంది. ఇంతలో వాడు చీరల మేటిలోంచి పైకి తీశాడు. జరీ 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 అంచు తెల్లచీర. తాచుపాముని చూసినట్టుగా జడుచుకుంది విశాలాక్షి. దూరంగా దూరంగా, ఈ విషాన్ని దూరంగా తీసేయండి. ఎంతండి? 22. అతను జంకి జంకి భయపడి భయపడి కొంచెం కొంచెమైనా తగ్గదంటారా అనేసరికి, ఇదేం శుక్రవారం సంత కాదు బేరాలాడ్డానికి అనే మాటలతో కొట్టాడు వాడు. దెబ్బ తగలగానే కదలడానికి భయపడ్డ నాన్న, పోనీ మరో రకం కొంచెం తక్కువ ఖరీదువి అనే లోపునే వాడు లేవండి బాబుగారు లేవు అని అవమానకరమైన అతి మర్యాదతో అన్నాడు. షాపంతా అతి నిశ్శబ్దం. వాడు వెటకారంగా నవ్వనైనా నవ్వలేదు. కనకారావులు నవ్వకుండానే అవమానించగలరు. ఈ కనకారావులు నెత్తురు చూడ్డం ఎప్పుడు? అందులో నా తెల్లచీర తడపడం ఎప్పుడు? క్రోధజ్వాల విశాలాక్షిని దహించేస్తోంది. షాపు బయట దెబ్బతిన్న గొడ్డులా కనిపించే ఈ వృద్ధుడెవ్వరు? నే వద్దంటే ఎందుకు విన్నావు కాదు నాయనా? అంత ఖరీదులుంటాయనుకోలేదే. నెత్తురే ఖరీదుగా ఇచ్చినా దొరకని వస్తువులు. దహించుకుపోయే విశాలాక్షిని ముంచేయడానికి వస్తోంది ఉప్పెన. ఒక్క జరీ అంచు తెల్లచీర. కుక్కి మంచంలో కూలబడి కూర్చున్న విశాలాక్షి కొట్టుకుపోతూ చూస్తోంది. ఇంట్లో కష్టపడి కష్టపడి వెలిగే తుఫాను దీపం, ఫిజిక్స్ పుస్తకం చిక్కుల్లో ఇరుక్కున్న అన్నయ్య, 13వ ఎక్కం గతకంలో పడిలేచే తమ్ముడు, నిద్రపట్టని తల్లి, అగ్గి దొరకని తండ్రి, ఏడవకుండా ఉండని చిన్న తమ్ముడు. విశాలాక్షికి ఏడుపు వస్తోంది. అన్నయ్యకి ఫిజిక్స్ పాఠం అర్థం కాదు, తమ్ముడికి 13వ ఎక్కం చస్తే రాదు, అమ్మకి నిద్ర పట్టడం అనేది ఉండదు, నాన్న అగ్గి కోసం వెతుకుతూనే ఉంటాడు, చిన్న తమ్ముడు ఏడవక తప్పదు. ఈ వెలగలేని దీపం ఎంతోసేపు వెలగదు. నేనేడవను అనుకున్న విశాలాక్షికి మరింక ఆగకుండా ఏడుపు వస్తోంది. కుక్కి మంచంలో కూలబడి కూర్చున్న ఈ 16 ఏళ్ల ఆడపిల్ల, ఈ విశాలాక్షి ఏకధారగా వరద వరదగా ఏడుస్తోంది.
ఇది మెరుపులేని మబ్బు, ఇది తెరుపులేని ముసురు, ఇది ఎంతకీ తగ్గని ఎండ, ఇది ఎప్పటికీ తెల్లవారిని చీకటి రాత్రి, ఇది గ్రీష్మం, ఇది దగ్ధం చేసే దావానలం, ఇది రెక్కల్ని రాల్చేసే నైరాస్యం. ఒక్కటే సుమండి, ఒక్క జరీ అంచు తెల్లచీర. మీరింతవరకు జరీ అంచు తెల్లచీర కథ విన్నారు. రచన కీర్తిశేషులు రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు. వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ Andhra Patrika సచిత్ర వారపత్రిక 1953 సంవత్సరం అక్టోబర్ 21వ తేదీ సంచికలో ప్రచురితమైంది. రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి కథలు వినిపించడానికి అనుమతించిన వారి కుమారులు శ్రీ రాచకొండ ఉమాకుమార శాస్త్రి గారికి కృతజ్ఞతలు. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.